ఈ అబ్బాయికి అంటే కారు యాక్సిడెంట్ కాలు ఇరిగిపోయింది. ఇప్పుడు ఆరు వేలు పింఛన్ వస్తుంది. జీవనాధారం పిల్లలు ఇద్దరు ఉన్నారు. అందువల్ల ఒక ఐదు వేలు పింఛన్ కావాలి.
అది సదరన్ సర్టిఫికేట్లో బెడ్ రిటర్న్, ఇతను ఏం పని చేయలేడని బెడ్లోనే పెట్టి మీరు పోయినప్పుడు ఆడ మేనేజ్ చేసి సర్టిఫికేట్ తీసుకుంటే వస్తుంది.
అవునా? అది మీరు ఏదైనా కొంచెం లెటర్ మీద
నేను లెటర్ కాదు కానీ చెప్తాను పోండి. మీది ఇది చెర్లోపల్లి ఇదే?
రంగంపల్లి, రంగంపల్లి కోటరామూరు ముప్పై రెండు పంచాయతీ.
నేను చెప్తా, మన ఆఫీస్లో పర్సనల్గా చెప్పుంటాను, ఫాలోఅప్ చేయి, నువ్వు ఫాలోఅప్ చేయి.
సార్, మా ఆయన ఉన్నాడు. మా ఆయనకి పింఛన్ కావాలి
ఖచ్చితంగా ఇప్పిస్తానమ్మా మీ ఆయనకి కాకపోతే.
సార్. మాకు ముగ్గురు ఆడపిల్లకాయలే సార్, మగ పిల్లకాయలు లేరు సార్ మాకు. ఏం
సార్ ఎన్టీఆర్ పెన్షన్ ఈయనకి ఏమైనా చేసి పెన్షన్ వచ్చేయాలి. చెప్పినా పో, ఏమైనా చేసి రావాలి. కాదమ్మా, ఇప్పుడు ఏం చెప్పినా చెప్ప, ఏం చేస్తారు తెలియదు, ఆయనకి పెన్షన్ ఇచ్చేయాలి అని ఎట్లా ఇస్తారు? నాకన్నీ తెలుసు కదమ్మా. నేను ఇప్పుడు పెన్షన్ నీకు రావాలి అని చెప్పిన, ఏం చేస్తారో వాళ్ళు చేస్తారు. నాలుగు గంటల కాడికి పోండి మున్సిపల్.
ఇయర్ నుంచి పిల్లల్ని స్కూల్కి పంపించట్లా. సిఆర్ రెడ్డి వాళ్ళు సర్టిఫికేట్ ఇవ్వట్లా. గవర్నమెంట్లో చేర్పించాలనుకుంటుంది. గవర్నమెంట్లో అవునన్న, అటు పదో వారిలో అన్న, శేషన్న వారిలో.
సిఆర్ రెడ్డి స్కూలా ఏడది? మిస్టర్ శేషాద్రి నాయుడు
వీళ్ళకు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి. స్కూల్ ఫీజు కట్టాలా?
ఎంత?
ఎంత కట్టాల్సిందే?
అన్న, గవర్నమెంట్లో చేర్పించేస్తారన్న.
ఎంతమ్మా? మూడు పేరుదా?
ముప్పై వేలు కట్టాలా?
అన్న, ఈ సంవత్సరం మనం కట్టినా నెక్స్ట్ సంవత్సరం నుంచి కూడా ఇబ్బంది పెడతారన్న. గవర్నమెంట్ స్కూల్స్లో ఫెసిలిటీస్ ఏం తక్కువ లేదు. వీళ్ళు గవర్నమెంట్ స్కూల్స్లో చేర్పించాలనుకుంటున్నారు.
చేర్పించేయి పోయి సిఆర్ రెడ్డి.
సిఆర్ రెడ్డి వాళ్ళు సర్టిఫికేట్ ఇవ్వట్లేదు.
నువ్వు అడిగిపోయి నాకు ఫోన్ చేయి బా.
నేను మాట్లాడతాను. ఏడ స్కూల్ సిఆర్ఐటీలేమా? సరే, నేను వస్తానమ్మా.
ముగ్గురికి సర్టిఫికేట్ ఇస్తే చాలు.
పోయి శేషాద్రి అన్నతో వీళ్ళని తీసుకోపోయి నాకు ఫోన్ చెయ్యి, తీసిస్తారు పాప.
ఓకే అన్న, ఓకే అన్న.
నాకు చెప్పు, నేను తీసిస్తాను.
అమ్మా, ఒకవేళ లేకపోతే ఏదో ఒకటి చేస్తామ్మా, నువ్వు బాధపడదు.
వెలుగుల జ్యోతి, ప్రజల నిశ్చయం. Gurajala Jagan Mohan సేవకు ప్రతిరూపం.
చిత్తూరు ప్రజల హృదయంలో నిలిచే నాయకత్వం.
ప్రజాదర్బార్ తెరిచి ఉంచి ప్రతి మనసున ఓదార్చే.
ఎమ్మెల్యే எங்கள் ஏரியாவுக்கு வந்தார், ரெண்டு கேட்டோம், கொடுத்தாரு. దండివాదాలు.